టీజీవీ మరియు సిటీ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. Navarathrulo Devi Vaibavam కార్యక్రమానికి స్వాగతం. దేవి నవరాత్రుల వైభవం దివ్య మనోహరంగా, భవ్య సమ్మోహనంగా సాగుతూ ఉంది. జగన్మాత రూప అవతార భవ్య దీప్తిని మనోహరంగా ఆవిష్కరిస్తూ నవ నవోన్మేషంగా అనుసరించాల్సిన విధి విధానాలను ఆవిష్కరిస్తున్న నవరాత్రుల్లో దేవీ వైభవం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. పిండజ ప్రవరారూఢ చండ కోపాస్తకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. పులి వాహనాన్ని అధిరోహించి ప్రచండమైన కోప జ్వాలలతో ప్రకాశించే దేవిగా, చంద్రఘంటా దేవిగా మమ్ములను ఆదరించు తల్లి అంటూ భక్తుల కైమోట్పులు స్వీకరించే ఆ చంద్రఘంటాదేవి అనుగ్రహించే రోజు ఈ రోజు, నవరాత్రుల్లో మూడవ రోజు. నవదుర్గా మహాకాళీ బ్రహ్మ విష్ణు శివాత్మికా త్రికాల జ్ఞాన సంపన్నా నమామి భువనేశ్వరం. దివ్యము భవ్యమునైన మహత్తు గలది కాలం. ఆ కాలానికి సురలైన నరులైన నారాయణుడైన తల వంచాల్సిందే. అలాంటి కాల పురుషుణ్ణి తన కనుసన్నల్లో నడిపించగల దివ్య సంపన్న శక్తి ఆదిపరాశక్తి. అందుకే అమ్మను మహాకాళి అని పిలుస్తారు. మహాభయంకరంగా నల్లనై కనిపిస్తుంది. కాలానికి అధిష్టాన దేవత తల్లి కనుక తొమ్మిది రూపాలలో నవదుర్గలుగా దర్శనమిస్తుంది. నవదుర్గలై నవగ్రహాలను నియంత్రిస్తూ సర్వ సృష్టి జీవులను కాపాడుతుంది. అలాంటి తల్లి తన బిడ్డల రక్షణార్థమై నవరాత్రుల్లో మూడవ రోజు చంద్రఘంటాదేవిగా భక్తులను అలరిస్తుంది.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడు పారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల ఉండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది నిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
దేవి శరన్నవరాత్రుల్లో ఈరోజు విశేషించి మూడవ రోజు. ఈ మూడవ రోజు సాక్షాత్తుగా ముల్లోకాలకు తల్లి అయినటువంటి జగదంబ కూష్మాండ రూపంలో తృతీయం చంద్రఘంటేతి అంటారు. మూడవ రోజు అమ్మవారు చంద్రఘంటా రూపంలో దర్శనమిస్తూ ఉంటుంది. ఈ చంద్రఘంటా రూపంలో దర్శనమిచ్చేటువంటి అమ్మవారిని దర్శనము చేసుకుంటే మనం ఎలాంటి ఫలితాన్ని పొందుతాము? పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుతాః ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుతాః. ఈ మూడవ రోజు చంద్రఘంట ఆకారంలో ఉన్నటువంటి అమ్మవారు ఎలా ఉంటుందయ్యా అంటే, సాక్షాత్తుగా ఆ జగదంబ నందివాహన రూఢైనటువంటిది, శరీరం పైన శిరస్సు పైన ఒక కిరీటాన్ని ధరించి ఉంటుంది. ఆ కిరీటానికి అర్ధచంద్రాకృతిలో ఉన్నటువంటి చంద్రరేఖ ఉంటుంది. చంద్ర ఘంటేతి విస్తృతాహ అంటారు. అర్ధచంద్రాకృతిలో ఒక కిరీటాన్ని కలిగి ఉండి ఆ పై భాగంలో ఒక ఘంటను కలిగి ఉన్నటువంటి అమ్మవారు ఈ రోజు మనకు దర్శనమిస్తూ ఉంది. చంద్ర ఘంటాకృతిలో ఉన్నటువంటి అమ్మవారిని మనము దర్శనము చేసుకున్నటువంటి కారణం చేత వారందరూ కూడా మహా విద్వాంసులు అవుతారు అని చెప్పేసి శాస్త్రాలన్నీ కూడా చెబుతున్నాయి. ఎందుకంటే ఒకానొక సందర్భంలో మేనకా హిమవంతుల కూతురైనటువంటి శైలపుత్రిగా వచ్చినటువంటి అమ్మవారిని పరమేశ్వరుడు తానే స్వయముగా వచ్చి వివాహం చేసుకుంటానని చెప్పేసి ఆయన పెళ్లి కొడుకుగా భూత ప్రేత పిశాచాలనంతా వెంట పెట్టుకుని వస్తూ ఉంటాడు. భయంకరమైనటువంటి రూపంతో వస్తున్నటువంటి ఆ శంకరుని చూసినటువంటి దేవతలు ఋషులు భయపడిపోయారు. మేనకాదేవి దిగ్భ్రాంతికి లోనైపోయి అసలు నేను నిన్ను ఆ శంకరుడికి వివాహమే చేయనని చెప్పేసి భీష్మించుకుని కూర్చుంటే అప్పుడు జగదంబ పరమేశ్వరుని సమీపించి, స్వామి నువ్వు ఇలా వస్తే నీకు కన్యాదానం చేయడానికి మా తల్లిదండ్రులు ఎలా ఒప్పుకుంటారు? దయచేసి మీరు సుందరమైనటువంటి మోహనాకృతిగా తయారై రండి స్వామి అని చెప్పేసి అమ్మవారు తాను చంద్రఘంటాకృతిలోనికి మారి చంద్రఘంటగా ముందుగా పరమేశ్వరునికి దర్శనమిచ్చి నువ్వు చక్కగా ముస్తాబై రమ్మని చెప్తే అప్పుడు పరమేశ్వరుడు అమ్మవారి యొక్క అభ్యర్థనను మన్నించి మంచి దుస్తులు ధరించినటువంటి వాడై నవ యవ్వనంలో ముప్పై ఏళ్ల వయసున్నటువంటి కురవాడిగా మారిపోతాడు. పట్టు పీతాంబరము ధరిస్తాడు. నెత్తిన కిరీటము పెట్టుకొని ధవళ వస్త్రముల చేత శరీరమంతా కూడా బంగారు ఆభరణములు ధరించినటువంటి వాడై ప్రమద గణాలన్నీ కూడా తన వెంట వస్తూ ఉంటే దేవతలు ఋషులు వెంట నడుస్తూ వేదాన్ని వల్లిస్తూ ఉంటే వచ్చి మేనకా హిమవంతుల కూతురైనటువంటి ఆ పార్వతీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి చంద్ర ఘంటాకృతిలో ఉన్నటువంటి అమ్మవారు పరమేశ్వరునికి ఆ రోజు దర్శనమిచ్చి నువ్వు అందంగా తయారు కా అని చెప్పేసి చెప్పింది. అలాంటి అమ్మవారిని మనము దర్శనం చేసుకుంటే మనకు సుందరమైనటువంటి రూపాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. కావుననే ఈ చంద్రఘంటాకృతిలో ఉన్నటువంటి అమ్మవారిని ఈరోజు మనం అందరం కూడా సేవించి తరించాలి. విశేషించి చంద్రఘంటాకృతిలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క దర్శన భాగ్యము చేతనే జన్మ జన్మాంతరంగా వస్తున్నటువంటి పాప రాశంతా కూడా ధ్వంసమైపోతుందని చెప్పేసి దేవీ భాగవతంలో చెప్పబడింది. అంతేకాదు, ఈ రోజు పరమేశ్వరుని చక్కగా చక్కెరతో అభిషేకించి కొద్దిగా చక్కెర పరమేశ్వరుడికి నివేదన చేసి ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేస్తే వాడు ఆయురారోగ్య యశస్సులతో తులతూగుతారని చెప్పేసి విశేషంగా చెప్పడం జరిగింది. ఈ రోజు అమ్మవారికి తీపి పదార్థాన్ని నైవేద్యంగా చేసి అమ్మవారికి నివేదన చేయాలి. సాయంకాలం పూట శనగలను చక్కగా ఉడికించి గుగ్గుల నైవేద్యాన్ని అమ్మకు సమర్పిస్తే అనంతమైనటువంటి ఫలితాలతో పాటుగా దీర్ఘ సుమంగళితత్వాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పేసి పురాణాలు చెప్పబడ్డాయి. కాబట్టి అంత అద్భుతమైనటువంటి చంద్ర ఘంటాకృతిలో ఉన్నటువంటి అమ్మను మనమందరం కూడా దర్శనము చేసుకుని తరిస్తాం. హరి ఓం తత్సత్.
ఘంటాకృతిలోని చంద్రవంకను తలపై ధరించిన తల్లి చల్లనైన అమృతవల్లి చంద్రఘంటాదేవి. ఆమె ఆధీనంతోనే శుక్రగ్రహం సంచరిస్తుంది. అంటే శుక్రగ్రహాన్ని ఈ తల్లి నియంత్రిస్తుంది. ఈమె స్వరూపం గొప్ప శాంత స్వభావం కలది. స్వచ్ఛమైన బంగారు వర్ణంతో ఈమె శరీర వర్ణం భాసిల్లుతూ ఉంటుంది. ఈమె తన పది చేతులలో ఖడ్గము, త్రిశూలము, ధనస్సు, గద, పుష్పము, కమండలం, ధ్యానముద్ర, శరము, జపమాలలను అభయహస్తములలో ధరించి సింహంపై అధిష్ఠించి విరాజిల్లుతూ ఉంటుంది. సింహవాహిని అయిన ఈమె సర్వదా యుద్ధోన్ముఖురాలై ఉంటుంది. చంద్రఘంటాదేవిని పార్వతీదేవి వివాహరూపంగా భావిస్తారు. కారణం, శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకునే సమయంలో రాక్షసులు, శ్మశానభూత ప్రేతాలు బంధుగణంగా వెంట నడుచుకుంటూ రాగా ఇది చూసిన పార్వతీదేవి మనస్సు చలించి తన మనోనేత్రం నుండి చంద్రఘంటాదేవిని సృష్టించింది అని, చంద్రఘంటాదేవి సౌందర్యానికి శివుడు ముగ్ధుడు అయ్యాడని, తన బంధుగణాన్ని తన కనుసైగతో దూరం చేశాడని దేవీపురాణం చెబుతుంది.
మాయే ప్రకృతి, ఆమెయే శక్తి, శక్తి పరబ్రహ్మం లేక శివుడు, పరబ్రహ్మం యొక్క ఆత్మే శక్తి, ఆ శక్తి ప్రభావమే ఈ జగత్తు అని ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. ఈ చరాచర జగత్తును రక్షించే తల్లి స్వరూపమే దుర్గాంబ. అంతటి పరమ శక్తివంతమైన ఆ రూపాన్ని అల్పులమైన మానవాళి చూడలేదు. అందుకే సహస్రనామాలలో ఆ లలితాదేవి సస్య రూపాలను పొంది తనను నమ్మిన బిడ్డలను పలు రూపాలలో కాపాడుతుంది. ఆమె దివ్యమైన ప్రేమ అనుగ్రహం పొందాలంటే దేవి ఆరాధనకు ఇది ఏ ప్రత్యేక కాలం, మాసం. నవరాత్రుల్లో మూడవ రోజు చంద్రఘంటాదేవిగా కొలువై ఉన్న ఆమె రూపం వైశిష్టం ఏమిటి?
ఆమెను ఎలా అర్చించాలి? ఏ ఏ పదార్థాలను నైవేద్యంగా నివేదించాలి? వీక్షిద్దాం.
నవరాత్రులలో కొనసాగే దుర్గాదేవి ఉపాసనతో మూడవ రోజున జరిగే పూజ అత్యంత మహిమాన్వితంగా ఉంటుంది. ఈరోజు సాధకునికి అనగా దేవీ ఉపాసన తీసుకుని అమ్మను అర్చించే వారి మనస్సు మణిపూరక చక్రంలో ప్రతిష్టమై ఉంటుంది. చంద్రఘంటాదేవి కరుణ వల్ల సాధకునకు అలౌకిక వస్తువులు దర్శనమవుతాయి. గొప్ప దివ్య సుగంధానుభవం కలుగుతుంది. ఆమె కృప వల్ల సాధకుని పాపతాపాలన్నీ నశించిపోతాయి. ఈమె ఆరాధన సర్వశుభాలను చేకూరుస్తుంది. ఈమె వాహనం సింహం కావడం వల్ల ఈమెను ఉపాసించేవారు కూడా సింహ పరాక్రమ రూపంతో వెలుగొందుతూ ఉంటారు. చంద్రఘంటాదేవిని అర్చించడం వల్ల వీరత్వం, సద్గుణాలు వృద్ధి చెంది భూత ప్రేతాది బాధలు తొలగిపోతాయి. ఎల్లవేళలా విజయాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అతి సౌందర్యవతి శాంతమూర్తిగా భాసిల్లే చంద్రఘంటాదేవి రూపంలో కొంత ఉగ్రరూపం కనిపిస్తుంది. అందుకే ఈమెను చండీ, చాముండి అని కూడా అంటారు. చంద్రఘంటాదేవి ఒకనాడు రాక్షసులతో యుద్ధం చేసే సమయంలో ఆమె చేతిలోని గంట ఘనఘన ఘనఘన అంటూ తీవ్ర శబ్దంతో మ్రోగడంతో అక్కడి రాక్షసులు యుద్ధం చెయ్యకుండానే పారిపోయారని దేవీ భాగవతం తెలియచెప్పింది.
మననాత్రాయతే ఇతి మంత్రః అంటే మననం చేసిన వారిని రక్షించేది మంత్రం. తెలిసి చేసినా తెలియక చేసినా మంత్రం ఫలితం శుభాన్నే ఇస్తుంది. యా దేవి సర్వభూతేషు మాం చంద్రఘంట రూపేణ సంస్థిత అంటూ మంత్రాన్ని జపిస్తూ అమ్మవారిని ధ్యానించాలి. చంద్రఘంటా మాత పూజ చేసేవారు ఎక్కువగా ఎరుపు, నారింజ రంగులను ధరించాలి. ఇలా చెయ్యడం వల్ల అంగారకుడి యొక్క అశుభ ప్రభావాలను తగ్గిస్తుంది. ఈ అమ్మవారికి ఎర్ర చందనం, ఎర్రటి వస్త్రం, ఎర్రని పువ్వులు, ఎర్రని పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. దుర్గాదేవి ప్రతిరూపమైన చంద్రఘంటాదేవికి ప్రత్యేక నైవేద్యాలను సమర్పిస్తారు. తల్లి చంద్రఘంటకు పాలతో చేసిన తీయని పదార్థాలను, తెల్లటి పదార్థాలను, కొబ్బరి అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. విజయవాడలో కనకదుర్గ ఆలయంలో మూడవ రోజు దుర్గాదేవి గాయత్రీదేవిగా భక్తులను అనుగ్రహిస్తుంటే, శ్రీశైల క్షేత్రంలో అష్టాదశ శక్తి పీఠాలలో ఆరవ పీఠమైన శ్రీ భ్రమరాంబికాదేవి చంద్రఘంటాదేవిగా భక్తులను బ్రోవనంది.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. హరి ఓం. ఓం శ్రీమాత్రే నమః.
అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల ఉండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది నిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. దేవి శరన్నవరాత్రుల్లో ఈరోజు విశేషించి మూడవ రోజు. ఈ మూడవ రోజు సాక్షాత్తుగా ముల్లోకాలకు తల్లి అయినటువంటి జగదంబ కూష్మాండ రూపంలో తృతీయం చంద్రఘంటేతి అంటారు. మూడవ రోజు అమ్మవారు చంద్రఘంటా రూపంలో దర్శనమిస్తూ ఉంటుంది. ఈ చంద్రఘంటా రూపంలో దర్శనమిచ్చేటువంటి అమ్మవారిని దర్శనము చేసుకుంటే మనం ఎలాంటి ఫలితాన్ని పొందుతాము? పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుతాః ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుతాః. ఈ మూడవ రోజు చంద్రఘంట ఆకారంలో ఉన్నటువంటి అమ్మవారు ఎలా ఉంటుందయ్యా అంటే సాక్షాత్తుగా ఆ జగదంబ నందివాహన రూఢైనటువంటిది, శరీరం పైన శిరస్సు పైన ఒక కిరీటాన్ని ధరించి ఉంటుంది. ఆ కిరీటానికి అర్ధచంద్రాకృతిలో ఉన్నటువంటి చంద్రరేఖ ఉంటుంది. చంద్ర ఘంటేతి విస్తృతాహ అంటారు. అర్ధచంద్రాకృతిలో ఒక కిరీటాన్ని కలిగి ఉండి ఆ పై భాగంలో ఒక ఘంటను కలిగి ఉన్నటువంటి అమ్మవారు ఈ రోజు మనకు దర్శనమిస్తూ ఉంది. చంద్ర ఘంటాకృతిలో ఉన్నటువంటి అమ్మవారిని మనము దర్శనము చేసుకున్నటువంటి కారణం చేత వారందరూ కూడా మహా విద్వాంసులు అవుతారు అని చెప్పేసి శాస్త్రాలన్నీ కూడా చెబుతున్నాయి. ఎందుకంటే ఒకానొక సందర్భంలో మేనకా హిమవంతుల కూతురైనటువంటి శైలపుత్రిగా వచ్చినటువంటి అమ్మవారిని పరమేశ్వరుడు తానే స్వయముగా వచ్చి వివాహం చేసుకుంటానని చెప్పేసి ఆయన పెళ్లి కొడుకుగా భూత ప్రేత పిశాచాలనంతా వెంట పెట్టుకుని వస్తూ ఉంటాడు. భయంకరమైనటువంటి రూపంతో వస్తున్నటువంటి ఆ శంకరుని చూసినటువంటి దేవతలు ఋషులు భయపడిపోయారు. మేనకాదేవి దిగ్భ్రాంతికి లోనైపోయి అసలు నేను నిన్ను ఆ శంకరుడికి వివాహమే చేయనని చెప్పేసి భీష్మించుకుని కూర్చుంటే అప్పుడు జగదంబ పరమేశ్వరుని సమీపించి, స్వామి నువ్వు ఇలా వస్తే నీకు కన్యాదానం చేయడానికి మా తల్లిదండ్రులు ఎలా ఒప్పుకుంటారు? దయచేసి మీరు సుందరమైనటువంటి మోహనాకృతిగా తయారై రండి స్వామి అని చెప్పేసి అమ్మవారు తాను చంద్రఘంటాకృతిలోనికి మారి చంద్రఘంటగా ముందుగా పరమేశ్వరునికి దర్శనమిచ్చి నువ్వు చక్కగా ముస్తాబై రమ్మని చెప్తే అప్పుడు పరమేశ్వరుడు అమ్మవారి యొక్క అభ్యర్థనను మన్నించి మంచి దుస్తులు ధరించినటువంటి వాడై నవ యవ్వనంలో ముప్పై ఏళ్ల వయసున్నటువంటి కురవాడిగా మారిపోతాడు. పట్టు పీతాంబరము ధరిస్తాడు. నెత్తిన కిరీటము పెట్టుకొని ధవళ వస్త్రముల చేత శరీరమంతా కూడా బంగారు ఆభరణములు ధరించినటువంటి వాడై ప్రమథ గణాలన్నీ కూడా తన వెంట వస్తూ ఉంటే దేవతలు ఋషులు వెంట నడుస్తూ వేదాన్ని వల్లిస్తూ ఉంటే వచ్చి మేనకా హిమవంతుల కూతురైనటువంటి ఆ పార్వతీదేవిని వివాహం చేసుకుంటాడు. కాబట్టి చంద్ర ఘంటాకృతిలో ఉన్నటువంటి అమ్మవారు పరమేశ్వరునికి ఆ రోజు దర్శనమిచ్చి నువ్వు అందంగా తయారు కా అని చెప్పేసి చెప్పింది. అలాంటి అమ్మవారిని మనము దర్శనం చేసుకుంటే మనకు సుందరమైనటువంటి రూపాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. కావుననే ఈ చంద్రఘంటాకృతిలో ఉన్నటువంటి అమ్మవారిని ఈరోజు మనం అందరం కూడా సేవించి తరించాలి. విశేషించి చంద్రఘంటాకృతిలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క దర్శన భాగ్యము చేతనే జన్మ జన్మాంతరంగా వస్తున్నటువంటి పాప రాశంతా కూడా ధ్వంసమైపోతుందని చెప్పేసి దేవీ భాగవతంలో చెప్పబడింది. అంతేకాదు, ఈరోజు పరమేశ్వరుని చక్కగా చక్కెరతో అభిషేకించి కొద్దిగా చక్కెర పరమేశ్వరుడికి నివేదన చేసి ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేస్తే వాడు ఆయురారోగ్య యశస్సులతో తులదూగుతారని చెప్పేసి విశేషంగా చెప్పడం జరిగింది. ఈ రోజు అమ్మవారికి తీపి పదార్థాన్ని నైవేద్యంగా చేసి అమ్మవారికి నివేదన చేయాలి. సాయంకాలం పూట శనగలను చక్కగా ఉడికించి గుగ్గుల నైవేద్యాన్ని అమ్మకు సమర్పిస్తే అనంతమైనటువంటి ఫలితాలతో పాటుగా దీర్ఘ సుమంగళితత్వాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పేసి పురాణాలు చెప్పబడ్డాయి. కాబట్టి అంత అద్భుతమైనటువంటి చంద్ర ఘంటాకృతిలో ఉన్నటువంటి అమ్మను మనమందరం కూడా దర్శనం చేసుకుని తరిస్తాం. హరి ఓం తత్సత్.
అనంతమైన నామరూపాలతో ధర్మ సంస్థాపన చెయ్యడానికి, సజ్జనులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి విలసిల్లినవే నవదుర్గా రూపాలు. ఏ దేవి రూపమైనా, ఏ దేవి అవతారమైనా అన్నింటికీ ప్రధాన ధ్యేయం విశ్వ కళ్యాణమే. తేజస్సుతో కూడిన అవతార రూపం దేవిది. స్వచ్ఛమైన భక్తితో చేసే అర్చన మనది. ఇది ఇవాల్టి చంద్రఘంటాదేవి రూపం. మరి రేపు అమ్మవారు ధరించబోయే మరో అలంకార విశిష్టతను తెలుసుకుందాం. నమస్తే. ఓం శక్తి.